అది 2019 డిసెంబర్ 2వ తేదీన. ప్లేస్ వచ్చేసి ముంబైలోని మహిం బీచ్. ఇక్కడ సాధారణంగానే ఆ రోజు కూడా బీచ్లో జనాలు తిరుగుతూ ఉంటారు. అయితే బీచ్లో తిరుగుతున్న ఒక వ్యక్తికి ఆ బీచ్ సముద్ర అల్లకు కొట్టుకొని వచ్చి అక్కడ ఉన్న ఒక బ్యాగ్ కంటపడింది. బ్యాగ్ చూసిన వెంటనే ఆ వ్యక్తి ఆ బ్యాగ్లో ఏదైనా ఖరీదైన వస్తువు ఉంటుందేమో అని చెప్పి ఆ బ్యాగ్ని ఓపెన్ చేద్దామని ఆ బ్యాగ్ దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ బ్యాగ్ దగ్గరికి వెళ్తున్నప్పుడే అతనికి అర్థమైంది ఆ బ్యాగ్ నుంచి ఒక దుర్వాసన వస్తుంది అని, I mean కంపు కొడుతుంది. సో ఇదేదో తేడా కొడుతుంది అనుకుని వెంటనే పోలీసులకి కాల్ చేసి చెప్పాడు, సార్ నేను ఇట్ట మహిం బీచ్లో ఉన్నాను, ఇక్కడ అలల కొట్టుకుని వచ్చి ఒక బ్యాగ్ తీరాన ఉంది, ఆ బ్యాగ్ ఓపెన్ చేద్దామని దగ్గరికి వెళ్తే ఆ బ్యాగ్ కంపు కొడుతుంది, తొందరగా రాండి అని చెప్పి. అది విన్న పోలీసులు వెంటనే మహిం బీచ్కి చేరుకొని ఆ బ్యాగ్ని చూశారు. సో బ్యాగ్ని చూసి ఆ బ్యాగ్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్ని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన ఆ పోలీసులకి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఎందుకంటే ఆ బ్యాగ్ లోపల ఒక వ్యక్తి ప్రైవేట్ పార్ట్ ఉంది. ప్రైవేట్ పార్ట్తో పాటు కాళ్ళు చేతులు కూడా ఉన్నాయి. అయితే కాళ్ళు చేతులు ప్రైవేట్ పార్ట్ ఉంది కానీ మిగతా పార్ట్స్ అయితే లేవు. సో పోలీసులకి ఏమీ అర్థం కాలేదు, అప్పటికి చిన్న క్లూ కూడా లేదు కదా. అసలు ఆ బ్యాగ్ అక్కడికి ఎలా వచ్చిందో, ఆ బాడీ పార్ట్స్ ఎవరివో, ఈ పార్ట్స్ ఇక్కడుంటే మిగతా పార్ట్స్ ఎక్కడున్నాయో వాళ్ళకేమీ అర్థం కాలేదు. సో ఈ వీడియోలో కలియుగంలో జరుగుతున్న జుగుప్సాకరమైన ఒక వింత చెత్త విషయాన్ని తెలుసుకోబోతున్నారు. అసలు ఎలాంటి క్లూ లేని ఈ మిస్టరీ కేసుని పోలీసులు ఎలా సాల్వ్ చేశారో కూడా తెలుసుకుందాం. సో ఇవాల్టి సండే క్రైమ్ స్టోరీస్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ DigKore, welcome back to our channel. పోలీసులు ఆ బ్యాగ్ లోపల ఈ బాడీ పార్ట్స్తో పాటు ఒక షర్ట్ ఇంకా ప్యాంటు కూడా ఉండడాన్ని గమనించారు. నార్మల్గా ఆ బ్యాగ్లో చేతులు కూడా ఉన్నాయి కాబట్టి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని కేసుని సాల్వ్ చేయొచ్చు కదా అనే కొంతమంది మేధావులు ఉండొచ్చు. అలా థింక్ చేయడం కూడా తప్పేమీ కాదు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, పోలీసుల దగ్గర క్రిమినల్ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కానీ సాధారణ జనాల ఫింగర్ ప్రింట్స్ ఉండవు అంత తొందరగా కేసుని సాల్వ్ చేయడానికి. కాబట్టి పోలీసులకి ఏమీ అర్థం కాలేదు, అసలు ఈ కేసులో ఎలాంటి చిన్న క్లూ కూడా వాళ్లకు దొరకలేదు అసలు. కాబట్టి పోలీసులు ఈ కేసుని కొద్దిగా ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసుని ముంబై క్రైమ్ బ్యూరోకి ట్రాన్స్ఫర్ చేశారు. సో ముంబై క్రైమ్ టీం వాళ్ళు ఈ కేసుని సాల్వ్ చేయడానికి ఒక పెద్ద టీంని నిర్మించింది. సో ఇప్పుడు ఆ టీం పని ఏంటంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరు, చంపిందెవరు, ఆ మిగిలిన బాడీ పార్ట్స్ ఎక్కడున్నాయి. సో పోలీసులకు ఆ బాడీ పార్ట్ షర్టు ప్యాంటు తప్ప ఇంకేమీ దొరకలేదు. బట్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ షర్ట్ ఏదైతే దొరికిందో అది సాధారణంగా బయట ఏదో షాప్లో కొనుక్కున్న షర్ట్ కాదు, అది ఖచ్చితంగా ఒక టైలర్ దగ్గర అదే పనిగా కుట్టించిన షర్ట్. అలాగే ఆ షర్టు పైన ఆ స్టిచ్చింగ్ చేసిన ఆ టైలర్ షాప్ నేమ్ కూడా ఉంది, AIMO men's wear. పోలీసులు ఆ పేరు మీద ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసింది ముంబైలో కుర్లా పచిన్ రోడ్లో ఈ టైలర్ షాప్ ఉందని. సో పోలీసులు టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ షర్టు చూపించి ఈ షర్ట్ని స్టిచ్ చేసింది మీరేనా అని అడిగారు.
అతను ఎస్ నేనే సార్ చేసింది అని చెప్పాడు. దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అంటే ఆ టైలర్ షాప్ వ్యక్తి ఇక్కడికి చాలామంది వస్తుంటారు, నాకు అంతగా ఐడియా లేదు సార్ అని చెప్పారు. అయితే పోలీసులు ఇంకాస్త గట్టిగా అడిగితే అతను మెయింటైన్ చేస్తున్న ఒక రికార్డు బుక్ తెచ్చి చూపెట్టాడు. ఆ బుక్లో తను స్టిచ్ చేసిన అన్ని రకాల షర్ట్ పీసెస్ ఉంటాయి కదా, అవి అతికించి అలాగే దానికి సంబంధించిన పేర్లు అక్కడ రాసి ఉన్నాయి. సో కొన్ని నిమిషాల పాటు ఆ రికార్డ్ని బాగా వెతికితే ఆ షర్ట్ పీస్ కంటపడింది పోలీసులకి. అలాగే ఆ షర్ట్ పీస్ పక్కన ఒక వ్యక్తి పేరు రాసి ఉంది, అతనే bennet rebello. సో మొత్తానికి పోలీసులు ఒక వ్యక్తి పేరైతే కనుక్కున్నారు ఈ కేసులో. పోలీసులు ఏం చేశారంటే ఈ వ్యక్తి పేరుని అక్కడున్న అన్ని పోలీస్ స్టేషన్లకి పంపించారు, ఇతని పేరు మీద ఏవైనా క్రిమినల్ రికార్డ్స్ ఉన్నాయో లేదో చెక్ చేయండి అని. బట్ ఎలాంటి యూజు లేదు, ఈ పేరు మీద ఎలాంటి క్రిమినల్ రికార్డ్స్ అయితే లేవు. సో మళ్ళీ పోలీసులకి ఏమీ అర్థం కాలేదు. సో అప్పుడే పోలీసులు ఇంకాస్త టెక్నికల్గా ఆలోచించారు. అదేంటంటే ఈ పేరుని సోషల్ మీడియాలో ఎతికితే ఎలా ఉంటుంది అని ఆలోచించారు. సో అనుకున్నట్లుగానే సోషల్ మీడియా అంతా ఈ పేరుని జల్లెడబెట్టారు. అలా కొన్ని గంటలు కష్టపడితే సోషల్ మీడియాలో ఒక అకౌంట్ వారి కంటపడింది. అకౌంట్ ప్రైవేట్ అకౌంట్ కాదు, public account, so that they can see all uploads, everything. ఆ అకౌంట్లో ఉన్న ఫొటోస్ ఓపెన్ చేసి చూస్తే ఆ ఫొటోస్లో ఒక వ్యక్తి సేమ్ ఈ బ్యాగ్లో దొరికిన షర్టే వేసుకొని ఉన్నాడు. అలాగే బాగా గమనిస్తే ఆ చెయ్యి ఏదైతే బ్యాగ్లో దొరికిందో అదే చెయ్యి ఆల్మోస్ట్ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తికి కూడా మ్యాచ్ అవుతుంది. ఆ సోషల్ మీడియా అకౌంట్ ఏదో కాదు, ఫేస్బుక్ అకౌంట్. ఇక్కడ లక్కీ ఏంటంటే ఆ ఫొటోస్లో ఆ వ్యక్తికి సంబంధించిన అడ్రస్ ఇంకా ఫోన్ నెంబర్ కూడా దొరికింది. సో పోలీసులు వెంటనే ఆ అడ్రస్కి వెళ్ళి చూశారు, బట్ నో లక్, ఆ అడ్రస్లో ఆ ఇంటికి తాళం వేసి ఉంది. సో పోలీసులు ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఎంక్వైరీ చేశారు, ఆ ఫేస్బుక్ ఫొటోస్ అన్నీ చూపిస్తూ ఈ వ్యక్తి ఇక్కడే ఉండేవాడా కాదా అని. సో చుట్టుపక్కల ఉన్నవారు ఎస్ అతను ఇక్కడే ఉండేవారు, అతనితో పాటు తన కూతురు కూడా ఉండేది అని చెప్పారు. అలాగే కొన్ని రోజుల నుంచి వాళ్ళు కనబడడం లేదు, మేబీ వాళ్ళు వెకేషన్కి వెళ్ళారేమో అని చెప్పారు. ఈ కేసులో ఇంకొక మలుపు ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయి కూడా వచ్చి చేరింది. సో పోలీసులు ఇక్కడ ఇంకా భయపడ్డారు, ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా ఇలాంటి దుర్మార్గమైన కాండ జరిగిందేమో అని. తర్వాత పోలీసులు వెంటనే ఆ ఇంటికున్న తాళాన్ని పగలగొట్టేసి ఆ ఇంట్లోకి వెళ్ళి అంతా వెతికారు. వెతికితే వాళ్లకు ఒక నోట్బుక్ కంటపడింది. బట్ పైకి అది నోట్బుక్ అయినా కూడా అది నిజానికి ఒక డైరీ. డైరీ ఓపెన్ చేసి లాస్ట్ పేజ్ని పోలీసులు చూసారో లేదో అప్పటిదాకా ఉన్న థాట్ ప్రాసెస్ మొత్తం మారిపోయింది. ఆ డైరీలో ఏముందంటే, I'm very bad girl, ఎవరైతే నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను పెంచి పోషించారో అతన్ని నేను చంపేశాను. I'm sorry dad, I'm very very sorry అని రాసి ఉంది. పోలీసులకి దిమ్మ తిరిగిపోయింది. సో పోలీసులకి ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైంది చనిపోయిన వ్యక్తి ఎవరు, చంపింది ఎవరు అని.
ఆ అమ్మాయి పేరేంటంటే ఆరాధ్య పాటిల్. పోలీసులు ఇంటిని ఇంకాస్త సోదా చేస్తే ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా దొరికింది. సో ఫోన్ నెంబర్ దొరికిన వెంటనే పోలీసులు అమ్మాయికి కంటిన్యూస్గా ట్రై చేస్తూనే ఉన్నారు, కానీ ఫోన్ ఆఫ్లో ఉంది. ఆ తర్వాత వెంటనే పోలీసులు ఆ నెంబర్ని ట్యాపింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఫోన్ నెంబర్ని అబ్జర్వేషన్లో పెట్టిన పోలీసులకి ఒకటి అర్థమైంది, ఆ ఫోన్ అప్పుడప్పుడు ఆన్ అవుతుంది, అప్పుడప్పుడు ఆఫ్ చేసేస్తున్నారు. సో మొత్తానికి ఈ గ్యాప్లోనే పోలీసులు ఆ ఫోన్ ఉన్న లొకేషన్ని కనిపెట్టేశారు. ఆ లొకేషన్ కూడా ఏదో కాదు, ముంబైలోని ఘాట్కోపర్ రోడ్. లొకేషన్ తెలిసింది కాబట్టి వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అనుకున్నట్లుగానే ఆ లొకేషన్లో ఆ అమ్మాయి ఉంది. పోలీసులను చూసిన వెంటనే ఆ అమ్మాయికి చాలా భయం వేసింది. బట్ ఒక నిమిషం తేరుకొని పోలీసులతో మాట్లాడడం మొదలుపెట్టింది. పోలీసులు ఒక్కటే అడిగారు, మీ నాన్నగారు ఎక్కడున్నారు, అతనికి ఏమైంది అని. అప్పుడు ఆ అమ్మాయి, మా నాన్న ఒక మెజిషియన్, ఒక షో ఇవ్వడం కోసం అవుట్ ఆఫ్ కంట్రీ అంటే వేరే దేశానికి వెళ్ళిపోయాడు అని చెప్పింది. అలా చెప్పిన వెంటనే పోలీసులు ఆ సూట్ కేస్ ఫోటో తీసి ఆ అమ్మాయి ముందుంచారు. వెంటనే ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆ అమ్మాయికి అర్థమైపోయింది తను ఏదైతే దుర్మార్గం చేసిందో అది పోలీసులకి తెలిసిపోయింది అని. మొత్తానికి ఆ దుర్మార్గం గురించి ఆ అమ్మాయి ఒప్పేసుకుంది. సో పోలీసులు జరిగిన విషయాన్ని వివరంగా చెప్పమని ఆ అమ్మాయిని అడిగారు. అప్పుడు ఆ అమ్మాయి, కొన్నేళ్ల క్రితం నాకు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయితో రోజు మాట్లాడుతూ కలుస్తూ లేట్ నైట్ కాల్స్ మాట్లాడుతూ ఈ విధంగా ఆ అబ్బాయి నాకు చాలా దగ్గరయ్యాడు. ఎంతలా అంటే ఆ అబ్బాయి చివరికి నా బాయ్ ఫ్రెండ్గా మారిపోయాడు. సో అబ్బాయి నా బాయ్ ఫ్రెండ్గా మారిపోయిన తర్వాత ఆ అబ్బాయికి ఒక విషయం చెప్పాను. అదేంటంటే, ఇప్పుడు నేను నాన్న అని పిలుస్తున్న వ్యక్తి మా నాన్న కాదు, నేను ఒక అనాథని, నన్ను అడాప్ట్ చేసుకున్నాడు. బట్ కూతురులా అడాప్ట్ చేసుకున్న నా మీదే అతను రోజు చేయకూడని పని చేస్తున్నాడు అని చెప్పింది. అలాగే ఇప్పుడు నువ్వు నా బాయ్ ఫ్రెండ్, నీ దగ్గర ఎలాంటి విషయాన్ని దాచాలనుకోవట్లేదు, అందుకోసమే ఈ విషయాన్ని నీతో చెప్తున్నాను అని చెప్పింది. అది విన్న బాయ్ ఫ్రెండ్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. తను ఆ అమ్మాయితో, నువ్వేం భయపడకు, ఇక నుంచి ఆ వ్యక్తి నీతో అలా ఎప్పటికీ చేయలేడు, అతన్ని మనం చంపేయబోతున్నామని చెప్పాడు. దానికి ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది. సో మొత్తానికి అతన్ని వేసేద్దామని నిర్ణయించుకున్నారు. అలా నిర్ణయించుకొని 2019 నవంబర్ 23వ తేదీన అతన్ని వేసేయడానికి ప్లాన్ చేశారు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత జనవరి 26వ తేదీన ఆ అమ్మాయి ఇంట్లో ఆ అమ్మాయి ఇంకా ఈ అబ్బాయి ఇద్దరూ కలుసున్నారు. సేమ్ అదే టయానికి వీళ్ళ నాన్న అంటే బెన్నెట్ అక్కడికి వచ్చాడు. అతను వచ్చిన వెంటనే ఈ అమ్మాయి గట్టిగా అరుస్తూ, మీరు ఇన్ని రోజులు నా పైన ఇంత దుర్మార్గపు పని ఎందుకు చేశారు అని అడిగింది. ఎస్, అప్పుడు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కూడా పక్కనే ఉన్నాడు. బెన్నెట్కి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే అతను అంతవరకు చేస్తున్న దుర్మార్గపు పని ఆ అడాప్ట్ చేసుకున్న అమ్మాయి ఇంకా అతని మధ్య ఉండేది. బట్ ఇప్పుడు మూడవ వ్యక్తికి తెలిసిపోయింది. భరించలేని కోపంతో బెన్నెట్ వెంటనే పక్కనున్న గిటార్తో ఆ బాయ్ ఫ్రెండ్ మీద ఒక్కటేశాడు. దెబ్బకి బాయ్ ఫ్రెండ్ కింద పడిపోయాడు. వెంటనే బాయ్ ఫ్రెండ్ కూడా వేరే వస్తువు తీసుకొని బెన్నెట్ మీద దాడి చేశాడు. దాడి చేసిన వెంటనే బెన్నెట్ కింద పడిపోయాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా బెన్నెట్ పైన దాడి చేయడం మొదలుపెట్టింది. బట్ బెన్నెట్ చనిపోలేదు. సో వెంటనే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఒక కత్తి తీసుకొని ఇష్టం వచ్చినంత సేపు బెన్నెట్ వీపు పైన పొడిచాడు. సో బెన్నెట్ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.
ఆ తర్వాత ఈ అమ్మాయి ఇంకా అతని బాయ్ ఫ్రెండ్ ఆ శవాన్ని మాయం చేసే పనిలో ఉన్నారు. ఎందుకుగాను వీళ్ళిద్దరూ షాప్కి వెళ్ళి 3 బ్యాగులు తీసుకున్నారు. అలాగే మాంసాన్ని కట్ చేసే పెద్ద పెద్ద కత్తులు కూడా తీసుకున్నారు. సో that పార్ట్స్గా కట్ చేసి ఆ బ్యాగులో పెట్టి బయట పడేద్దామని. కానీ ఇక్కడ క్రూరం ఏంటంటే బెన్నెట్ బాడీని కట్ చేసేటప్పుడు నిజానికి కట్ అవ్వట్లేదు బాడీ. సో వీళ్ళేం చేశారంటే మధ్య మధ్యలో ఆ కత్తిని వేడి చేస్తూ బాడీని పార్ట్స్గా కట్ చేయడం మొదలుపెట్టారు. ఆ విధంగా బాడీని పార్ట్స్గా కట్ చేసి ఆ 3 బ్యాగుల నిండా నింపారు. నింపి ఆ బ్యాగులను దగ్గరలోని నదిలోకి పడేశారు. సో ఇది జరిగిన స్టోరీ. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది మీరే డిసైడ్ చేయండి. అలాగే ఈ కేసులో ఆ షర్టు లేకపోయింటే ఈ కేసు సాల్వ్ అయ్యేది కాదేమో. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, పోలీసులు అనుకుంటే తప్పు చేసిన వ్యక్తి ఏ మూలన ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటారు. కాబట్టి పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నాలు బదులు ఆ తప్పులను చేయకుండా ఉండండి. ఈ వీడియో కిందే ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.